B5 news కి స్వాగతం. ఈ రోజు శ్రీ ఉజ్జయిని అమవారు లష్కర్ బోనాల మహోత్సవంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. ఆషాఢ్ మాసం బోనాల ఉత్సవాల సందర్భంగా ముఖ్యమంత్రి శ్రీ ఏ రేవంత్ రెడ్డి సికింద్రాబాద్ శ్రీ ఉజ్జయిని మహంకాళి అమ్మవారిని దర్శించుకున్నారు. రాష్ట్ర ప్రజలందరిపై అమ్మవారి చల్లని చూపు ఉండాలని ప్రార్థించారు. మంచి పడి పంటలు రైతులు సుఖశాంతులతో తెలంగాణ ప్రజలు భక్తి శ్రద్ధలతో అమ్మవారిని పూజించి మంచి వనరులు చేకూరాలని అంటూ ముఖ్యమంత్రి తోపాటు పూజలో మంత్రి శ్రీ పొన్నం ప్రభాకర్, రాజ్యసభ ఎంపీ శ్రీ అనిల్ కుమార్ యాదవ్, ఎమ్మెల్యేలు శ్రీ దానం నాగేందర్, శ్రీ శ్రీగణేష్, ఎమ్మెల్సీ శ్రీ బల్మూర్ వెంకట్, పలువురు ముఖ్యులు పాల్గొన్నారు. యువత శక్తివంతంగా ఉండాలి, జీవశియాలిలో మార్పు రావాలి కోరుకుంటున్న లీడర్స్ మరియు గుడి యాజమాన్యం అంగరంగ వైభవంగా చేసుటకు అన్ని ఏర్పాట్లు చేసింది అని అంటున్నారు. వర్షంలో వస్తునటివంటి భక్తులకు జాగ్రత్తలు చెప్తున్నారు.